శ్రీమాత్రే నమః. జై గురుదత్త. ఉగ్ర లింగ నర నృసింహస్వామి నమో నమః. స్వామివారి కృపాకటాక్ష ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. అయితే ఈరోజు ఒక విశేషమైన సందేశంతో మేము ముందుకు వచ్చాము. మన హిందూ సాంప్రదాయంలో పాటించే ఆచారాలు, వ్యవహారాలు చాలా ఉంటాయి ఉంటాయి కదా. సో ఈ మధ్యకాలంలో చాలా వరకు పోటీతత్వం వస్తున్నది దేంట్లో? మన గ్రంథాలు, మనకి సంబంధించిన గ్రంథాలు వేరే వాళ్ళు ఎలా వాళ్ళ గ్రంథాలుగా మార్చుకున్నారు, వాళ్ళ గ్రంథాలు మార్చుకొని వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఇష్టం ఉన్నట్టు మార్చుకొని వాటిని మనపైన రుద్దుతూ ఉన్నారు. సో ఇదైతే తెలిసిన విషయం. ఇక దాని గురించి మాట్లాడుకోవద్దు, ఎందుకంటే అదొక పెద్ద టాపిక్ తెలుసు కదా. ఎందుకంటే ఆ టాపిక్లలోకి వెళ్తే అవి ఎక్కడి నుంచి ఎలా వచ్చాయనేది పక్కన పెడదాం. కానీ మళ్ళీ చివరాకరణ సారాంశం అంతా ఒకటే, అందరం ఒకటే అని అంటారు. కానీ మనం అంటాం, వాళ్ళు అనుకోరు, తెలిసిన విషయం. సో మీ పిల్లలకి ఈ సమాజంలో ఎక్కువ కాలంగా మంచి పేరు ప్రతిష్టలు, మంచిగా జీవించాలనుకుంటే ముందు పొద్దున్నే గుడికి పంపించడం ప్రారంభించండి. దానివల్ల ఏమవుతుందంటే వారిలో తెలియకుండా ఒక మానసిక ఉత్తేజం అనేది పెంపొందుతుంది. ఇప్పుడు ముస్లిం వాళ్ళనే తీసుకోండి ఎగ్జాంపుల్గా. ఏం చేస్తారు వాళ్ళు? పొద్దున్నే ఐదు గంటలకు లేపుతారు. ఎవరిని? పిల్లల్ని. ఐదు గంటలకు లేపి పిల్లల్ని నమాజ్ చేస్తేనే వాళ్ళకి తిండి పెడతారు. లేకపోతే ఆ రోజు నమాజ్ చేయలేమంటే తిండి పెట్టరు. మరి మనం ఏం చేస్తాం? ఆరు గంటలకు లేపుతాం. లేపుతామా? లేపంగానే బుక్కులు చేయబెడతాం. దేనికి? చదువుండ్రి బిడ్డ, చదివితే మంచి కొలువులు వస్తాయి, మంచి జాబులు వస్తాయి, అది వస్తాయి, ఇవి వస్తాయి, నీ పిండా కూడా వస్తుంది, రాత్రికి ఏం కాదు, సర్వనాశనమై రోడ్ల మీద తిరుగుతా తాగిపోతాయి రాత్రికి చివరికి. అదే ముసల్మాన్ తీసుకో ఒక అబ్బాయిని, వాడు తాగుతాడా? వాళ్ళ వాళ్ళ గ్రంథంలో ఏం రాసిండ్రు? షరాబ్ పీనా మనా హే బోల్తే. మనం క్యా బోల్తే? చదువుండ్రి బోల్తే, తాగుండ్రి బోల్తే, తినుండ్రి బోల్తే, రోడ్ల మీద దుంకుండ్రి బోల్తే. ఇట్లాంటి బోల్తేల వల్లనే బోల్తా పడుతుంది మనం. సో వాళ్ళేమో మంచిగా సంపాదించుకుంటారు, బిజినెస్ చేస్తారు, ఆస్తులు కూడా కట్టుకుంటారు. లేదు పేద ముస్లిం అనుకో, ఉన్నంతలోనే సంతోషంగా ఉంటాడు. నువ్వు ఉంటున్నావా? ఉండవు నువ్వు. ఆడ తాగనీకి పెట్టే, తాగే చింట్లో లొల్లి పెట్టే, కొట్టే, తిట్టే, పాండే, ఏమున్నది? గాడిద గుడ్డు ఉన్నది, ఏం లేదు. సో మంచి అలవాట్లు ఎప్పటి నుండి వస్తాయి? తల్లిదండ్రులే ముందు గుడికి పోరు, ఇక పిల్లల్ని ఏం పంపిస్తారు, గట్ట సమాజం తయారైపోతుంది. సో అట్లాంటివి జరగకూడదు. మనం ఏం చెప్పాలో, లేవగానే బుక్కులు బట్టి చదువుండ్రి కాదు ముందు ఇంపార్టెంట్. లేచిండు ఒక శ్లోకం, సరస్వతి శ్లోకం, చదువుకి సంబంధించిన శ్లోకం చదివిపియాలి. పొద్దున్నే నాలుగు గంటలకు లేపాలి, లేదా ఐదు గంటలకు లేపాలి అట్లీస్ట్. కొంచెం వ్యాయామాలు, సూర్య నమస్కారాలు చేయించాలి. వాటి వల్ల మనకే కాకుండా మన పిల్లలకి మనం తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం అయిపోయి పాజిటివ్ ఎనర్జీ బాగా వారిలో చేరుతుంది. ఓకేనా? ఇక మధ్యాహ్నం కూడా నమాజ్కి వెళ్తారు, సాయంత్రం కూడా నమాజ్ చేస్తారు. ఇన్నిసార్లు నమాజ్ చేసి చేసి వాళ్ళకు ఒక అలవాటు అయిపోతుంది చిన్నప్పటి నుంచే. అది అర్థం చేసుకో. మనము శనివారం ఒక్కరోజు గుడికి పోయి రాయనరా నాయన అంటేనే ఓ ఆపసోపాలు పడుతుంటారు. అదంతా ముచ్చట పక్కకు పెట్టుండి. ఇప్పుడు మన పిల్లల్ని చిన్నగా ఉన్నప్పటి నుండి గుళ్ళల్లో తిప్పడము, అక్కడ తిప్పడం, ఇప్పటి ఇక్కడ కాకుండా గుడికి తీసుకెళ్ళి రావడం అనేది నేర్పించండి. అది మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనా? గుడికి ఎప్పుడైతే వెళ్తాడో వాడికి తెలియకుండా వాడిలో పాజిటివ్నెస్ అనేది ఒకటి వస్తుంది ఆ టైంకి. తర్వాత నుంచి నువ్వు ఒక సంవత్సరం నేర్పి వదిలేసి సంవత్సరం తర్వాత నుంచి వాడే పోతాడు, నువ్వు వద్దన్నా కానీ అదే టైంకి లేస్తాడు. నువ్వు బలవంత పెట్టాల్సిన అవసరం లేదు. లేదు ఫీవర్ వచ్చింది పండుకుంటాడు వాడు, రోజు అదే టైంకి లేస్తాడు. ఎందుకు? మా అక్క అక్క వరుస అవుతారు చెప్తున్నానా. అలా చిన్నబ్బాయి ఆ చదువుకునే వరకు, అంటే వాడు స్కూల్కి వెళ్ళే వరకు హాఫ్ అన్ అవర్ ముందు వరకు వాడు పడుకునే ఉంటాడు. హాఫ్ అన్ అవర్ వరకు వాడు పడుకునే ఉంటాడు. హాఫ్ అన్ అవర్లో లేచి టక్క టక్కన నీళ్ళు చెంబులో నీళ్ళు పోసుకొని వచ్చి నెత్తి మీదకి స్కూల్ బ్యాగ్ వేసుకొని ఆ బ్రెడ్ ఆమ్లెట్ జామ్ ఇంత పూసేసి తినేసి చాలా బాగా ఊరుకుతాడు. ఇంకేం ఎదుగుతాడండి వాడు? అవి అట్లాంటి సచ్చవే అట్లాంటి సచు సాగు తెలివితేటలన్నీ నేర్పిస్తున్నాం మనం. సో అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు వాడు? ఏం లేదు, ఎట్టాగొట్టా జాబులు వచ్చినాయి అనుకోండి, ఎట్టొచ్చినాయి కూడా చెప్పవచ్చు, మనం మాట్లాడుకోవచ్చు, అవన్నీ చాలా వరకు ఉంటాయి. సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు? వాడంతటా వాడు ఉంటున్నాడు, పద్ధతిగానే ఉంటున్నాడు, కానీ ఒక లెవెల్ వరకు ఇంకా కొంచెం బాగా ఉండాలి మనం కదా. కొన్ని చెడ్డ అలవాట్లు అనేవి అలవాటైనాయి. సో దానికి మనం ఇప్పుడు అది వద్దు, మనం వాళ్ళ గురించి కానీ ఎగ్జాంపుల్ చెప్పిన. సో అట్లానే ఓ క్రిస్టియన్ ఉన్నా కానీ ప్రతి సండే వాడు మార్నింగ్ లేస్తాడు, ప్రేయర్ చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, వాళ్ళ ప్రేయర్ మాత్రం మానరు. మరి మనం ఏం చెప్తున్నాం? మనం తింటున్నాం, తిరుగుతున్నాం, అదే పని. సో అట్లాంటి అలవాట్లు మానిపించండి పిల్లలతోటి. మానిపించి భక్తి మార్గంలో అడిగేయడం మాని మొదలుపెట్టండి. అదైతే ప్రతి ఒక్క భక్తుడికి, ప్రతి ఒక్క పిల్లాడికి ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది ఉత్పత్తి అవుతుంటుంది వాళ్ళ చుట్టూ. సో మన యోగులు, ఋషులు, పండితులు వీళ్ళంతా ఇలాంటి సూర్య నమస్కారాలు వీటి వల్ల పొద్దున లేచి దైవారాధన తర్వాతనే వాళ్ళ సొంత పని మొదలుపెట్టేవారు. ముందు దైవారాధన, తర్వాత సొంత పని. అలా అయితే ప్రతి ఒక్కరు మధ్య ఈ ద్వేషాలు, ఈ కుమ్ములాటలు, ఈ కొట్లాటలు, పగలు, ప్రతీకారాలు కొంచెం తగ్గి తర్వాత ఏమవుతుందంటే భక్తి మార్గంలో వాడికి తెలియకుండా వాళ్ళే అడిగేసి ముందుకెళ్తూ ఉంటారు. అది ముందు మనం నేర్చుకోవాల్సింది. నేర్చుకుంటారు కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీకు తెలిసినంత మట్టుకి చాలా వరకు చాలా మెంబర్స్కి ఈ వీడియో అనేది వెళ్ళాలి. సో మనం భక్తి మార్గంలో ఇప్పటి నుండి అడిగేస్తే ఏ ఐదారు సంవత్సరాల తర్వాతనో అది ఒక యుద్ధంలాగా ముందుకెళ్తుంటుంది అన్నట్టు. ఇప్పుడు ట్రెండింగ్లో బాగున్నది ఏంది చెప్తా, నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో అంతవరకు సెలవు. నేను మీ రుద్రాంశ్. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.